బూస్ట్ బ్రాండ్ ఏ దేశానికి చెందినది ఏ అమెరికా బి ఇండియా సి ఇరాన్ డి టర్కీ యువర్ టైం స్టార్ట్స్ నవ్ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి ఇండియా పురాణాల ప్రకారం నారదుడిని వీణ పేరేమిటి ఏ రుద్ర బి సారంగి సి సరస్వతి డి యువర్ టైమ్ స్టార్ట్స్ నవ్ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ డి మహాతి భవన నిర్మాణ సాధనాల రవాణా కోసం వెయ్యి ఏనుగులను ఉపయోగించారు ఆ నిర్మాణం పేరేమిటి ఆప్షన్ ఏ కుతూబ్మినార్ బి తాజ్మహల్ సి చార్మినార్ డి గోల్కొండ స్టార్ట్స్ కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి తాజ్మహల్ తెలుగు ఋతులలో వాసంత ఋతువు తర్వాత వచ్చే ఋతువు ఏది ఏ హేమంత ఋతువు బి శరద్ ఋతువు సి ఋతువు డి ఋతువు శిశిరాతువు స్టార్ట్స్ నవ్ ది ఆప్షన్ ఏం చేస్తే పక్కని వారు ఇంకా నిద్రపోయినట్టు ఏ దగ్గితే బి తుమ్మితే సి నవ్వితే డి గురక పెడితే ఆప్షన్ బి తుమ్మితే ప్రఖ్యాత శాస్త్రవేత్త సివి రామన్ ఏ రాష్ట్రంలో జన్మించాడు ఏ తమిళనాడు బి వెస్ట్ బెంగాల్ సి కర్ణాటక డి గుజరాత్ యువర్ టైం స్టార్ట్స్ నవ్ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ తమిళనాడు ఎన్ని కోట్లు ఒక బిలియన్ అవుతుంది ఏ పది కోట్లు బి వెయ్యి కోట్లు సి యాభై కోట్లు డి వంద కోట్లు యువర్ టైం స్టార్ట్స్ నవ్ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ డి వంద కోట్లు కంచిపట్టు చీరలకు కేంద్రమైన కాంచీపురం ఏ రాష్ట్రంలో ఉంది ఏ ఆంధ్రప్రదేశ్ బి తమిళనాడు సి కర్ణాటక డి కేరళ యువర్ టైమ్ స్టార్ట్స్ నవ్ ది కరెక్ట్ ఆప్షన్ బి తమిళనాడు మ్యాగీ ఏ దేశానికి చెందినది ఏ చైనా బి ఆస్ట్రేలియా సి స్విట్జర్లాండ్ డి ఇండియా యువర్ ది కరెక్ట్ ఆప్షన్ సి స్విట్జర్లాండ్ ఆస్కార్ అవార్డు పొందిన తొలి భారతీయులు ఎవరు ఏ ఏఆర్ రహిమాన్ बी महेश बाबू सी राजमौली भू अत युवर टाइम स्टार्ट्स नाउ। दि करेक्ट आंसर इज ऑप्शन डी डि बानुअय